తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Doctor Babasaheb Ambedkar ప్రపంచంలోనే ఏ దేశానికి లేని గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు అంబేద్కర్ అని చెప్పి వారికి భారతరత్న ఇచ్చి మనం గొప్పగా వారిని గౌరవించుకున్నాం. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంత రిటర్న్ రాతపూర్వకమైన రాజ్యాంగం ఇంత పెద్దది కూడా ప్రపంచంలో ఎక్కడ లేదు. ఈవెన్ అమెరికా లాంటి అంత ప్రజాస్వామ్య దేశానికి కూడా రిటర్న్ రాజ్యాంగం లేదని చెప్పి చెప్తూ ఉంటారు. ఏదో కొన్ని పేజీలలో మాత్రమే వాళ్ళు అప్పటికప్పుడు వాళ్ళు కొన్ని ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు, రాసుకుంటూ ఉంటారని చెప్తారు. కానీ ఇంత పెద్ద రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు అనేకం ఇచ్చిండ్రు, అందులో చాలా ఇంపార్టెంట్ ఒకటి ఇచ్చిండ్రు. ఈ దేశంలో సృష్టించబడ్డ సర్వ సంపదలు అశేష మానవాళికి అవసరాలు తీర్చేదిగా ఉండాలని చెప్పి చెప్పిండు. డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ చెప్పిన మహనీయుడు Ambedkar. Development with equal distribution చెప్పిన మహనీయుడు అంబేద్కర్. కానీ అంబేద్కర్ గారి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు, దాని ఆధారంగా పరిపాలన చేస్తున్న వాళ్ళు, ఇవాళ మనం ఆ డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అటువంటి ఆ పదం ఆచరణలో అమలైందా లేదా అది మన కళ్ళ ముందు కనపడతా ఉంటుంది. ఒకవైపు ఏమో పిడికల మంది వ్యక్తులు ప్రపంచ కుబేరులలో చేరుతున్నారని చెప్పే వార్తలు వచ్చినప్పుడు మన దేశంలో కూడా ప్రపంచ కుబేరులతో పోటీ పడుతుందని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కానీ మరోవైపు మనం పేపర్లో చూస్తూ ఉంటాం, మన టీవీలలో చూస్తూ ఉంటాం, కుటుంబాన్ని కుటుంబమే పోషించలేక, అప్పుల బాధ భరించలేక కన్న పిల్లల్ని కూడా విషమిచ్చి ఆ కుటుంబమే సూసైడ్ చేసుకొని ఉత్తరాలు పెట్టిపోయినప్పుడు మనం చలించిపోతాం. మనకు సంబంధం లేకపోయినా మనుషులం కాబట్టి ఒక్క నిమిషమైనా కన్నీళ్ళు కారుస్తాం, బాధపడుతూ ఉంటాం. ఇవాళ ఆ దుస్థితి మన దేశంలో ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు పదే పదే ఒక మాట అంటాడు, అందరి వికాసమే అందరి అభివృద్ధి ధ్యేయంగా ఈ దేశం ముందుకు పోవాల్సి ఉంది అని. ఇన్ని సంవత్సరాలుగా చట్టాలు ఉన్నప్పటికీ కూడా, సిస్టమ్ నడిచినప్పటికి కూడా ఎక్కడో కాడ కొంత విఫలం చెందింది కాబట్టి ఈ వైఫల్యాలని ఒక 5 ఏళ్లకో 10 ఏళ్లకో మార్చగలిగే శక్తి లేకపోవచ్చు, కానీ మారడానికి కావాల్సిన పునాదిని మాత్రం వేసుకుంటున్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు పదే పదే మనకు చెప్తా ఉంటారు. అందుకే ఎప్పుడు కూడా.